Kamareddy District జుక్కల్ మండల కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీరామాలయంలో దేశంలోనే భిన్నంగా శ్రీరామనవమికి బదులు శ్రీరాముని జన్మోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ సమర్థ రామదాసు పరంపరలో భాగంగా ఇక్కడ నవమి రోజు శ్రీరాముని జన్మోత్సవం, మరునాడు శ్రీరాముని కళ్యాణ ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీ గోవింద్ మహారాజ్ మఠ్ సంస్థాన మఠాధిపతి శ్రీ గోపాల్ మహారాజ్, శ్రీ కేశవ్ మహారాజ్, శ్రీ గోవింద్ మహారాజ్ ఆధ్వర్యంలో ఎనిమిది కిలోల వెండి ఉయ్యాలలో కౌసల్యాదేవి విగ్రహంతో పాటు శ్రీరాముని వెండి విగ్రహం ఉంచి వేద పండితుల మంత్ర ఉచ్చారణ, భజన కీర్తనలతో శ్రీరాముని జన్మ ఉత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జుక్కల్ శాసనసభ్యులు తోట లక్ష్మీకాంతారావు, మాజీ శాసనసభ్యుడు హనుమంత్ షిండే, రాజ్ కుమార్ దేశపాండే, గ్రామ ప్రముఖులు, వేద పండితులు వెండి ఉయ్యాలను ఊపారు. జుక్కల్ మండలం మహారాష్ట్ర, కర్ణాటకకు సరిహద్దులు ఉండటంతో ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి సైతం వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.